పరిశుభ్రత ప్రతిజ్ఞ. ప్రతిరోజు స్నానం చేస్తానని, ఉతికిన బట్టలనే ధరిస్తామని, ప్రతివారం గోళ్ళు కత్తిరించుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. బహిరంగ మల విసర్జన చేయనని, మరుగుదొడ్డి ఉపయోగిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాం. అన్నం తినే ముందు, మల విసర్జన తరువాత సబ్బుతో చేతులు కడుక్కుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాం. మంచినీటి కుండను ఎత్తైన ప్రాంతంలో ఉంచుతానని, కుండపై మూత వేసి ఉంచుతానని, హ్యాండిల్ ఉన్న లోటాతోనే బాటిల్తోనే నీళ్లు తాగుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మురికి నీటిని మురికి నీటి కాలువలో లేదా మురికి నీటి ఇంకుడు గుంతలో పారబోస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. చెత్తను చెత్త కుండీలో వేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నీటి వనరుల ప్రాంతాన్ని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాను.